తొమ్మిది వచ్చింది, తీసుకెళ్తున్నారు.
మేము ప్రతి వారం పారాయణం చేసే గుడిలో మా బుల్లి సీతారాముడు అండి.
ఎక్కడండి? అవునండి.
పైన అందమైన అసలు మా రాముల వారు ఎంత బాగుంటారో, బుగ్గలు వేసుకుని భలే అందంగా ఉంటారండి నిజంగా. సంవత్సరానికి ఒక మారు కనిపిస్తాడు. ఈయన పైన ఆంజనేయ స్వామి వారి గుడిలో ఉంటారు. కళ్యాణానికి మాత్రం కిందకి దిగుతాడు మా రామయ్య. ఇవాళ ఎవరో కనకాంబరాలు బాగానే పెట్టారు. ఏ సీతమ్మ, చిన్నప్పుడు మా పిల్లలకి అచ్చుగా ఇలాగే పెట్టి పంపించేవాళ్ళు. నాకు అదే గుర్తొస్తుంది బంగారు తల్లి. సీతమ్మ మాయమ్మ బంగారు బొమ్మ, మా రామచంద్రుడు ఇంకా చాలా అందగాడమ్మా. కొంచెం కళ్ళు పైకెత్తి ఒక్కసారి చూడు మా రామయ్య ఎంత అందమైన వాడు.
రాములవారి పూజలు బాగా చేస్తారండి మీరు? రాములవారి పూజ.
పూజ బాగా చేయడం అంటే ఏముంది చిట్టమ్మ, అందరం ఒకలా చేయలేం. మనం పంతులు గారు చేసినట్టు మనం చేయలేం కదా.
చేయలేమండి.
తీసుకోండి శైలజ గారు, బాక్స్లో ఉన్నాయి శనగలు ఉన్నాయి.
ఇక్కడ ఏంటిది?